హాయ్ అండి, welcome back to our channel. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా సిద్ధికి గుండు చేపించాము, పుట్టు వెంట్రుకలు. ఎక్కడ అంటే కొమురవెల్లిలో. గుండు చేపించేటప్పుడు చాలా ఏడ్చాడు, అసలు కంట్రోల్ అవ్వలేదు. గుండు చేపించాక వాటర్తో అక్కడ ట్యాప్ కింద కడిగాను. తర్వాత రూమ్కి వెళ్ళి తనకి ఫ్రెష్గా స్నానం చేపించాము. తర్వాత టెంపుల్కి దర్శనంకి అయితే వెళ్ళాము. మేము వెళ్ళింది అయితే సాటర్డే రోజు, కానీ ఇక్కడ దేవుడు అయితే వెనస్డే అండ్ సండే మాత్రమే చాలా రష్ ఉంటారు. బాబు ఉన్నాడని చెప్పేసి మేము సాటర్డే వెళ్ళాము, కొంచెం రష్ తక్కువ ఉంటారని. ఆ లోపల మేము పట్నం వేసుకున్నాము. ఇక్కడ 3 రకాల పట్నాలు అయితే ఉంటాయి. మాదైతే గంగరేగి చెట్టు కింద పట్నము, ఇంకా చిలకపట్నము, నదర్పట్నం అని రెండు కూడా ఉంటాయి. పట్నం వేయడానికి కావాల్సిన సామాన్లన్నీ అక్కడే తీసుకున్నాము. అందులో తెల్లటి జాకెట్ పీసు, కొబ్బరి, చేతికి కట్టుకునే దారము, కొన్ని బియ్యము, పసుపు, కుంకుమ, పచ్చపిండి, తెల్లపిండి, ఎండు ఖర్జూరము, కొబ్బరికాయ ఇచ్చారు. ఫస్ట్ వైట్ బ్లౌజ్ పీస్ అందులో వేసి దానిపైన బియ్యం వేసి ఆ కొబ్బరి పెట్టి దానికి ఫస్ట్ పూజ చేశారనమాట. చేసిన తర్వాత అవి తీసి మళ్ళీ వైట్ బ్లౌజ్ పై కుంకుమ మొత్తం చల్లుతారు. చల్లిన తర్వాత ఒక చెక్క సహాయంతో పచ్చపిండి, తెల్లపిండి, పసుపుతో ముగ్గు వేస్తారు. ఈ పట్నానికి మెయిన్ ఆ ముగ్గు వేయడం అన్నమాట. పసుపుతో ఒకటి గౌరమ్మ చేసుకొని దానికి బొట్లు పెట్టి ఆ ముగ్గు మధ్యలో బియ్యపిండితో త్రిశూలము, డమరుకము రెండు వచ్చేలా ముగ్గు వేస్తారు. ముగ్గు వేసి అందులో మధ్యలో కొబ్బరి పెట్టి, కొబ్బరి మధ్యలో మేము చేసిన పసుపు గౌరమ్మని పెట్టి తర్వాత పూజ స్టార్ట్ చేస్తారు. దేవుడికి మెయిన్గా పసుపు, దీన్నే బండారి అంటారు. దేవుడికి బోనాలు కూడా చేస్తాము. మేము ఆల్రెడీ రూమ్లో బోనాలన్నీ రెడీ చేసి వచ్చామన్నమాట. ఇక్కడ పట్నం వేసుకొని దేవుడి మొక్కులు ముట్టాక రూమ్కి వెళ్ళి బోనం చెల్లిస్తాము. అందరికీ ఆ పసుపుతో బొట్లు పెడతారు. బొట్లు పెట్టిన తర్వాత కంకణాలు కూడా కడతారు. అక్కడ ఉన్న కంకణ దారంతో కంకణం కడతారు. మా సిద్ధికి కూడా కట్టాము. పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ కుడుక గౌరమ్మని మా ఇంట్లో ఎవరు పెద్ద ఉంటారో వాళ్ళకి ఒళ్ళో పెడతారనమాట. మా అక్కకి పెట్టారు. తర్వాత కొబ్బరికాయ కొట్టి అందరికీ తీర్థంలా పెడతారు. బ్లౌజ్లో ఉన్న పసుపు కుంకుమ అన్నీ మనకే ఇస్తారనమాట. అదిని మనం ఇంటికి తీసుకెళ్ళి మన పొలంలో చల్లుకోవాలి. అప్పుడు మన పంటలు మంచిగా పండుతాయని నమ్ముతాము. ఇది గంగరేగి చెట్టు, దీనిపైన మనం తీసుకొచ్చిన దండలు వేస్తారనమాట. ఇప్పుడు మేము దర్శనంకి అయితే వెళ్ళినాము. మేము వెళ్ళిన రోజు అయితే ఎవరు లేరు, చాలా తక్కువ మంది ఉన్నారు. సాటర్డే వెళ్తే అలానే ఉంటుంది. సండే ఆర్ వెనస్డే వెళ్ళాలి. జాతర మాత్రం చాలా బాగుంటుంది. అందరూ పట్నాలు వేసుకుంటారు.
దర్శనం అయ్యాక మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత మేము ఫస్టే వండి పెట్టాం కదా బోనాలు, వీటికి మేము పసుపు రాసి బొట్లు పెడుతున్నాము. ఒక చరవలో పసుపన్నం వండాలి, ఒక దాంట్లో బెల్లన్నం వండాలి, ఒక దాంట్లోనేమో అన్ని మిక్సింగ్ వెజిటేబుల్ వేసి కర్రీ వండాలి, ఇంకో దాంట్లోనేమో పచ్చిచారు, కొంతమంది పెరుగు వేసుకుంటారు. ఈ బోనాలలో వండిన పదార్థాలలో అసలు మనం స్పూన్ యూజ్ చేయొద్దు. ఈ దేవుడికి అదే స్పెషల్ అనమాట. వితౌట్ స్పూన్తో మనం వంటలు చేయాలి. ఇందులో మెయిన్గా వంకాయ, దోసకాయ, కాకరకాయ, చిక్కుడుకాయ, మిరపకాయ, నూనె, పసుపు, వీటితోటే మనం వంట చేయాలి. మనం చెల్లింపుకి కూడా ఒగ్గు వాళ్ళు వచ్చి కథ చెప్తారనమాట. ఏ విధంగా చెల్లిస్తారు ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. మీకు నేను వాయిస్ యాడ్ చేశాను, వాళ్ళు ఏ విధంగా కథ చెప్తారు ఏంటి అనేది ఈ వీడియోలో ఉంటుంది, మీరు చూడండి. చాలా బాగుంటుంది వాళ్ళు చెప్పే కథ. మనం 5 ఆకులు 5 పళ్ళులుగా తీసుకొని బోనంలో ఏమేమి ఉంటాయో అవన్నీ ఆకులలో అన్నీ పెట్టాలి. పెట్టి దేవునికి మొక్కు చెల్లించి లాస్ట్కి మనము తీసుకోవాలి. ఈ దేవుడికి మెయిన్గా ఇష్టమైంది పసుపు. మనకి ఇచ్చిన పసుపుని తీసుకెళ్ళి మన పంట పొలాల పైన చల్లుకుంటే పురుగులు అట్లా ఏం రాకుండా పంట మంచిగా పండుతుందని అందరూ నమ్ముతారు. మేము దీన్ని తీసుకెళ్ళి పొలాల పైన చల్లుకుంటాం అన్నమాట.
శివానంది వెలుగుడి రామ శివుడా నీ పూజ మల్లయ్య సీతావతారుడు స్వామి. మేలుకో మేలుకో బంగారి గుల్లల్లా పై మేలుకుని అల్లైతుంది మల్లయ్య. జార జార బండ జనపాలకుండు జనపాలకుండు మీద జూదమ్మలాడుతున్నావు నీవు. స్వామి చుక్కలకు చుట్టుముట్టు సుదుమాన గుండు పైన జూదమ్మలాడేటి అల్ల మల్లయ్య. స్వామి ఎక్కడున్నావో పరమాత్మ ఏగలేసని సేవ కొనరాని సేవల శరణు శరణన్న వారికి మరణాలు ఆపుతున్నావు కాదు.
అక్క, ఆ కూరలు గిన్నె పెట్టు.
భగవద్దుల్లో ఉన్నవా, మద్దుల్లో ఉన్నవా, మరికొండ వృక్షాలు ఎందున్నవా, మేలైన పర్వతాలు ఎందు సుఖ పిల్లలు జిల్లందు చదవందు శాస్త్రమందు ఉద్యోగమందు వ్యాపారమందు చేసే పనందు నీవు కాపాడి కాపాడి రక్షించు మల్లయ్యా. స్వామి మన మేడలమ్మ కుడిన గొల్లకేతమ్మ ముంగల పద్మాలదే వెనుక రత్నాంగదేవి బ్రాహ్మణుల పిల్ల బ్రహ్మరామికను వైపు లగ్నమాడి ఆదినారాయణమూర్తి నన్నమయ్యా. అందరూ శరణు శరణు అనుకోవాలి. మమ మీ పేరు మనసులో అనుకోవాలి. స్వామి ఎక్కడున్నావో పరమాత్మ ఏగిలేస నీ సేవ ఏ కొనరాని సేవల్లా శరణు శరణన్న వారికి మరణాలు ఆపుతున్నావయ్యా. స్వామి రూపుల పడవారి రుద్రవేవుడవైతున్నావు మాపుల పడవారి మహిళా లింగనవయ్యా.
నాగేంద్రుడు, ఇంద్రుడు, చంద్రుడు, సకల సాధువులు, సూర్యచంద్రుల మహిమలు దొరికిన నీ మహిమలు దొరికినావు మల్లయ్యా. స్వామి, కోరుకున్న వారికి కొడుకుల ఫలం ఇస్తున్నావు, అడిగిన వారికి గద్దెల రైలు పూజ కోరుతున్నావు నీవు.
ఐరెడ్డి.
శాస్త్రమందు, ఉద్యోగం, వ్యాపారమందు, చేసే పనందు నీవు కాపాడి కాపాడి రక్షించు స్వామి. ఇద్దరు వాళ్ళ లగ్నమాడి ఈశ్వర కుమార్ అన్నవు, ముగ్గురు వాళ్ళ లగ్నమాడి మునీశ్వరుడు అన్నవు, నలుగురు వాటి లగ్నమాడి నారాయణ. కలకటారములు కల చెక్కులు మోగుతున్నాయి. లే లే లేవో. ఇంటి పేరక్క?
ఐరెడ్డి.
గోత్రం?
వందనాలు.
ఇట్లా ఇటు వేసుకోండి, ఇటు సైడ్ ఖాళీ వేసుకున్నారా మీరు?
వేస్తున్నాం.
అయిపోయిన తర్వాత వాళ్ళకి కట్నం పెట్టాలి. అండ్ ఈ దేవుడికి మెయిన్గా ఇష్టమైంది పసుపు అండ్ ఊదుపొగ. పూజ అయిపోయిన తర్వాత ఆ పళ్ళులో ఉన్నవి మా ఇంట్లో వాళ్ళు తినాలి. ఇక్కడ మా అక్క నేను ఇద్దరము ఆ పళ్ళులో ఉన్న అయితే తింటున్నాము. ఇలా మా జాతర అయితే అయిపోయింది. మా సిద్ధుకి గుండు చేపించాము. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.